Welcome to S G T Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఎయిత్ క్లాస్ సోషల్ సైన్స్కు సంబంధించి సోషల్ అండ్ పొలిటికల్ లైఫ్లో ఫస్ట్ లెసన్ అయినటువంటి భారత రాజ్యాంగం లౌకికత్వం అనే లెసన్కు సంబంధించిన Practice bits గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసి భారత రాజ్యాంగం లౌకికత్వం లెసన్కు సంబంధించి పార్ట్ వన్ వీడియో. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి భారత జాతీయ కాంగ్రెస్ అనగా ఐఎన్సి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రాజ్యాంగ సభ ఏర్పాటు చేయాలని కోరిన సంవత్సరం. భారత జాతీయ కాంగ్రెస్ రాజ్యాంగ సభ ఏర్పాటు చేయాలని కోరిన సంవత్సరం ఏది? Nineteen thirty four. Next రెండవ ప్రశ్న, డిసెంబర్ నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి అంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి మధ్య డాష్ మధ్య రాజ్యాంగ సభ స్వతంత్ర భారతదేశం కోసం ఒక రాజ్యాంగాన్ని రచించింది. నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి ఎప్పటి వరకు రచించింది రాజ్యాంగాన్ని అంటే నవంబర్ నైన్టీన్ ఫార్టీ నైన్ వరకు రచించటం జరిగింది. మూడవ ప్రశ్న, బ్రిటిష్ వారు మన దేశాన్ని ఎన్ని సంవత్సరాలు పాలించారు? బ్రిటిష్ వారు మన దేశాన్ని ఎన్ని సంవత్సరాలు పాలించారు అనగా నూట యాభై సంవత్సరాలు. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, నేపాల్ దేశంలో ప్రజాస్వామ్యం ఏర్పడిన సంవత్సరం. నేపాల్ దేశంలో ప్రజాస్వామ్యం ఏర్పడిన సంవత్సరం వచ్చేసి నైన్టీన్ నైంటీ, పంతొమ్మిది వందల తొంభై. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, నేపాల్ దేశంలో ప్రజాస్వామ్యం ఎప్పటి వరకు కొనసాగింది? ఇక్కడ వచ్చేసి నేపాల్లో ప్రజాస్వామ్యం నైన్టీన్ నైంటీ అనగా పంతొమ్మిది వందల తొంభైలో ఏర్పడి పన్నెండు సంవత్సరాల వరకు అంటే రెండు వేల రెండు వరకు కొనసాగింది. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, నేపాల్లో ఏ సంవత్సరంలో ప్రజాస్వామ్యం కోసం ప్రారంభమైన ప్రజా ఉద్యమం అపారమైన బలాన్ని పుంజుకోసాగింది అని అంటే రెండు వేల ఆరవ సంవత్సరంలో. నెక్స్ట్ నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ఏ సంవత్సరం నాటికి నేపాల్ రాజ్యాంగం అంతిమ అధికారం రాజుదే అన్న వాస్తవాన్ని ప్రతిబింబిస్తుంది అంటే నైన్టీన్ నైంటీ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏడవ ప్రశ్న తప్పుగా పడడం జరిగింది. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, నేపాల్లో రాచరికం అంతమైన సంవత్సరం. నేపాల్ దేశంలో రాచరికం అంతమైన సంవత్సరం వచ్చేసి రెండు వేల ఆరవ సంవత్సరం. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, ఏ సంవత్సరంలో నేపాల్ ఒక మధ్యంతర రాజ్యాంగాన్ని ఆమోదించింది? ఏ సంవత్సరంలో నేపాల్ ఒక మధ్యంతర రాజ్యాంగాన్ని ఆమోదించింది అని అంటే రెండు వేల ఏడవ సంవత్సరంలో. నెక్స్ట్ పదవ ప్రశ్న, నేపాల్ ప్రజలు నేపాల్ ప్రజలు ఏ సంవత్సరంలో దేశానికి ఒక కొత్త రాజ్యాంగాన్ని ఏర్పరచుకున్నారు? నేపాల్ ప్రజలు ఏ సంవత్సరంలో దేశానికి ఒక కొత్త రాజ్యాంగాన్ని ఏర్పరచుకున్నారు అంటే రెండు వేల పదహైదవ సంవత్సరంలో.
నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, సమానత్వపు హక్కు అనగా? సమానత్వపు హక్కు అనగా ఏ పౌరుడు కూడా మతం, జాతి, లింగం, కులం, జన్మించిన స్థలాన్ని బట్టి వివక్షతకు గురి కాకూడదని తెలియజేసేదే సమానత్వపు హక్కు. ఇక్కడ వచ్చేసి ఇది ప్రాథమిక హక్కులలో ఒకటి. సమానత్వపు హక్కు అనేది ప్రాథమిక హక్కులలో ఒకటి. నెక్స్ట్ పన్నెండవ ప్రశ్న, సమూహాంతర ఆధిపత్యం అనగా? సమూహాంతర ఆధిపత్యం అనగా ఒక సమూహంలోని సభ్యులు మరొక సమూహంలోని సభ్యులపై ఆధిపత్యం చెలాయిస్తే దానిని సమూహాంతర ఆధిపత్యం అంటారు. ఒక సమూహంలోని సభ్యులు మరొక సమూహంలోని సభ్యులపై ఆధిపత్యం చెలాయిస్తే దానిని సమూహాంతర ఆధిపత్యం అని అంటారు. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, అంతర సమూహ ఆధిపత్యం. ఒక సమూహంలోని సభ్యులు అదే సమూహంలోని సభ్యులపై ఆధిపత్యం చెలాయిస్తే దానిని అంతర సమూహ ఆధిపత్యం అంటారు. పద్నాలుగో ప్రశ్న, బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందటానికి ఏ శతాబ్దపు ప్రారంభంలో మొదలైన భారత జాతీయ ఉద్యమం కొన్ని దశాబ్దాల పాటు క్రియాశీలకంగా ఉంది? ఇక్కడ వచ్చేసి బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందటానికి ఇరవైవ శతాబ్దపు ప్రారంభంలో మొదలైన భారత జాతీయ ఉద్యమం అనేది కొన్ని శతాబ్దాల పాటు క్రియాశీలకంగా ఉంది. నెక్స్ట్ పదహైదవ ప్రశ్న, ఏ సంవత్సరంలో రాజ్యాంగ పరిషత్తు సభ్యులైన మూడు వందల మంది వల్ల రాజ్యాంగ సభ జరిగింది? ఇక్కడ వచ్చేసి ఏ సంవత్సరంలో రాజ్యాంగ పరిషత్తు సభ్యులైన మూడు వందల మంది వల్ల రాజ్యాంగ సభ జరిగింది అని అంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్లో నైన్టీన్ ఫార్టీ సిక్స్లో. నెక్స్ట్ భారత రాజ్యాంగ పితాగా ఎవరిని పిలుస్తారు? భారత రాజ్యాంగ పితాగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ పితాగా పిలుస్తారు. నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న, మూడవ స్థాయిలో డాష్ వ్యవస్థ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మూడవ స్థాయిలో ఉండే వ్యవస్థ ఏది అంటే గ్రామాలలో ఉండే పంచాయత్ రాజ్ వ్యవస్థ అనేది మూడవ స్థాయిలో ఉంటుంది. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, రాజ్యాంగ సభ సార్వత్రిక వయోజన ఓటు హక్కుని ఆమోదించినప్పుడు ఒక సభ్యుడైన ఏకే అయ్యర్ ఎలా జరుగుతుందని భావించాడు? ఇక్కడ వచ్చేసి రాజ్యాంగ సభ సార్వత్రిక వయోజన ఓటు హక్కుని ఆమోదించినప్పుడు రాజ్యాంగ సభ సభ్యుడైన ఏకే అయ్యర్ వచ్చేసి తన యొక్క అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది.
సామాన్య ప్రజలపై అపార విశ్వాసం ఉంచి ప్రజాస్వామ్య పరిపాలన అంతిమ విజయానికి వయోజన ఓటు హక్కును ఆధారంగా చేసుకొని ప్రభుత్వాన్ని నెలకొల్పితే అది పౌరులలో మనోవికాసం, శ్రేయస్సు, జీవన ప్రమాణాలు, సౌఖ్యం, గౌరవప్రదమైన జీవితం పెంపొందిస్తుంది అనే పూర్తి నమ్మకంతోనే దీనిని ప్రతిపాదిస్తున్నాం అని భావించారు. నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వానికి ఎన్ని అంగాలు ఉంటాయి? రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వానికి ఎన్ని అంగాలు ఉంటాయంటే మూడు అంగాలు. అవి ఒకటి శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయ శాఖ. నిర్మాణ శాఖ అనగా ఏమిటి అంటే ఈ యొక్క శాసన నిర్మాణ శాఖ అనేది మనం ఎన్నుకున్న ప్రతినిధులతో కూడిన వ్యవస్థ. తర్వాత వచ్చేసి కార్యనిర్వాహక శాఖ. ఈ కార్యనిర్వాహక శాఖ అనేది చట్టాలను అమలు చేయటానికి, ప్రభుత్వాన్ని నడపడానికి బాధ్యత వహించే కొద్ది మంది వ్యక్తులతో కూడిన వ్యవస్థ. అలాగే న్యాయశాఖ అనగా ఏమిటి అని అంటే, న్యాయశాఖ అంటే ఏమిటి అని అంటే ఈ న్యాయశాఖ అనేది చట్టాలను వ్యాఖ్యానించే అంటే చట్టాలను పరిరక్షించే న్యాయస్థానాలతో కూడిన వ్యవస్థ. నెక్స్ట్ ఇరవైవ ప్రశ్న, భారత రాజ్యం, నేపాలీ రాజ్యం. భారత రాజ్యం అలాగే నేపాలీ రాజ్యం అని ఎందుకు పిలుస్తారు? ఇక్కడ ముందుగా రాజ్యం అంటే ఏమిటి అని అంటే ఒక నిర్దిష్ట భూభాగంలో నివసించే సార్వభౌమాధికారం కలిగిన ప్రజలకు ప్రాతినిధ్యం వహించే రాజకీయ వ్యవస్థనే రాజ్యం అంటారు. ఇక్కడ వచ్చేసి ఒక నిర్దిష్ట భూభాగంలో నివసించే సార్వభౌమాధికారం కలిగిన ప్రజలకు న్యాయకత్వం వహించే రాజకీయ వ్యవస్థనే రాజ్యం అని అంటారు. అందువలన భారత రాజ్యం, నేపాలీ రాజ్యం అని అంటారు. ఎందుకనంటే ఈ యొక్క భారతదేశంలో అలాగే నేపాల్లో కూడా ఒక నిర్దిష్ట భూభాగంలో సార్వభౌమాధికారం కలిగిన ప్రజలకు ప్రాతినిధ్యం వహించే రాజకీయ వ్యవస్థ ఉంది కాబట్టి ఈ యొక్క భారతదేశాన్ని అలాగే నేపాల్ని భారత రాజ్యం, నేపాలీ రాజ్యం అని పిలుస్తారు. నెక్స్ట్ ఇరవై ఒకటవ ప్రశ్న, భారత రాజ్యంలో ఉండే ప్రభుత్వం. భారత రాజ్యంలో ఉండే ప్రభుత్వం వచ్చేసి ప్రజాస్వామ్య ప్రభుత్వం. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు అదేంటి అని అంటే రాజ్యంలో ప్రభుత్వం అనగా కార్యనిర్వాహక వ్యవస్థ అనేది ఒక భాగం. ప్రభుత్వం కంటే రాజ్యం అనేది ఉన్నతమైనది. రాజ్యం, ప్రభుత్వం అనేవి రెండు ఒకదానికొకటి పర్యాయ పదాలు కావు. నెక్స్ట్ ఇరవై మూడవ ప్రశ్న, భారత రాజ్యాంగంలో వేటిని భారత రాజ్యాంగపు ఆత్మగా అభివర్ణిస్తారు. భారత రాజ్యాంగంలో వచ్చేసి ప్రాథమిక హక్కులను భారత రాజ్యాంగపు ఆత్మగా అభివర్ణిస్తారు. నెక్స్ట్ ఇరవై నాలుగో ప్రశ్న, ప్రాథమిక హక్కులు ఎన్ని, అవి ఏవి? ప్రాథమిక హక్కులు మొత్తం వచ్చేసి ఆరు. అవి సమానత్వపు హక్కు, స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వేచ్ఛ హక్కు, సాంస్కృతిక విద్యా విషయక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. ఏడవదిగా ఆస్తి హక్కు ఉండేది, కానీ దాన్ని తొలగించటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇరవై ఐదవ ప్రశ్న. అంతకంటే ముందుగా మనం ఈ యొక్క ప్రాథమిక హక్కుల గురించి ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి సమానత్వపు హక్కు అనగా చట్టం ముందు అందరూ సమానమే, అనగా దేశంలోని ప్రజలందరూ చట్టాల వలన సమానంగా రక్షింపబడాలి. ఇది కుల, మత, లింగ భేదం వలన ఏ పౌరుడు వివక్షతకు గురి కాకూడదు అని తెలియజేస్తుంది.
వచ్చేసి స్వాతంత్రపు హక్కు అనగా ఈ హక్కు మనకి భావ ప్రకటన స్వేచ్ఛ, సంఘాలను ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ, దేశంలో ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్ళటానికి, ఎక్కడైనా ఉండటానికి స్వేచ్ఛ, అంటే ఏ వృత్తి, ఏ ఉద్యోగం, ఏ వ్యాపారమైనా చేపట్టే స్వేచ్ఛ అనేది ఇస్తుంది ఏది ఈ యొక్క స్వాతంత్రపు హక్కు అనేది. నెక్స్ట్ పీడనాన్ని నిరోధించే హక్కు. మానవ అక్రమ రవాణాకు, వెట్టి చాకిరికి, మానవ అక్రమ రవాణాను, వెట్టి చాకిరిని, అలాగే పద్నాలుగు సంవత్సరాల లోపు బాలలు పని చేయడాన్ని రాజ్యాంగం నిషేధిస్తుంది. ఈ యొక్క పీడనాన్ని నిరోధించే హక్కు అంటే ఏంటి అని అంటే మానవ అక్రమ రవాణాను, అలాగే వెట్టి చాకిరిని, పద్నాలుగు సంవత్సరాల లోపు బాలలు పని చేయటాన్ని నిషేధిస్తుంది ఈ యొక్క పీడనాన్ని నిరోధించే హక్కు అనేది. నెక్స్ట్ మత స్వేచ్ఛ, పౌరులందరికీ మత స్వేచ్ఛను కల్పిస్తుంది. అలాగే ప్రతి వ్యక్తి వారికి నచ్చిన మతాన్ని అనుసరించటానికి, ప్రబోధించటానికి, ప్రచారం చేసుకోవటానికి స్వేచ్ఛను ఇస్తుంది ఈ యొక్క మత స్వేచ్ఛ అనే హక్కు. నెక్స్ట్ సాంస్కృతిక విద్యా విషయక హక్కు. మతపరమైన, భాషాపరమైన అల్పసంఖ్యాక వర్గాల వారు తమ సంస్కృతిని రక్షించుకోవడానికి, తమ సంస్కృతిని రక్షించుకొని అభివృద్ధి చేసుకోవటానికి విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చని తెలియజేసేది ఈ యొక్క సాంస్కృతిక విద్యా విషయక హక్కు. ఇక్కడ వచ్చేసి మతపరమైన అంటే వారి యొక్క మతానికి సంబంధించిన సంస్కృతులనైనా సాంప్రదాయాలనైనా, అలాగే భాషాపరమైన అల్పసంఖ్యాక వర్గాల వారు తమ సంస్కృతిని రక్షించుకొని అభివృద్ధి చేసుకోవటానికి విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పేదే సాంస్కృతిక విద్యా విషయక హక్కు. నెక్స్ట్ వచ్చేసి రాజ్యాంగ పరిహారపు హక్కు. రాజ్యం ఎప్పుడైనా తమ ప్రాథమిక హక్కులకు భంగం కలిగిస్తే పౌరుడు న్యాయస్థానానికి వెళ్ళటానికి గల హక్కు. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క ప్రాథమిక హక్కులలో పై ఐదు హక్కుల్లో ఏదైనా మీకు భంగం కలిగించేలాగా చేస్తే రాజ్యం అనేది మీరు న్యాయస్థానానికి వెళ్ళి మీ యొక్క హక్కులను పొందవచ్చు అని చెప్పేదే రాజ్యాంగ పరిహారపు హక్కు. నెక్స్ట్ వచ్చేసి ఇరవై ఐదవ ప్రశ్న, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్లు ఈ ప్రాథమిక హక్కులు వాటి లక్ష్యం అనేవి రెండు రకాలు రెండు రకాలు అవి ఏవి అని అంటే, మొదటి లక్ష్యం ప్రతి పౌరుడు ఈ హక్కులను పొందగలిగే స్థాయిలో ఉండాలి. ప్రతి పౌరుడు ఈ హక్కులను పొందగలిగే స్థాయిలో ఉండాలి. ఇది మొదటి లక్ష్యం. రెండవ లక్ష్యం వచ్చేసి చట్టాలు చేసే అధికారం ఉన్న ప్రతి వారికి వీటికి కట్టుబడి ఉండే విధంగా చూడటం అనేది రెండవ లక్ష్యం. చట్టాలు చేసే అధికారం ఉన్న ప్రతి వ్యక్తి వారికి వీటికి కట్టుబడి ఉండే విధంగా చూడటం అనేది రెండవ లక్ష్యం. నెక్స్ట్ ఇరవై ఆరవ ప్రశ్న, లౌకికవాదం అనగా లౌకికవాదం అనగా ఇక్కడ వచ్చేసి లౌకిక రాజ్యంలో అధికారికంగా ఏ మతము రాజ్య మతముగా చెప్పబడదు. నెక్స్ట్ ఇరవై ఏడవ ప్రశ్న, రాజ్యాంగ సభ చివరి సమావేశం జరిగిన సంవత్సరం. రాజ్యాంగ సభ చివరి సమావేశం వచ్చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగవ తేదీన జరిగింది. రాజ్యాంగం ఎప్పుడు అమలులోకి వచ్చింది అని అంటే nineteen fifty January twenty six నుంచి అమలులోకి వచ్చింది. నెక్స్ట్ భారతదేశపు మొదటి ప్రధాని ఎవరు? భారతదేశపు మొదటి ప్రధాని వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ. రాజ్యాంగ సభ అధ్యక్షుడు ఎవరు? రాజ్యాంగ సభ అధ్యక్షుడు వచ్చేసి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. అలాగే భారత రాజ్యాంగ పితామహుడు వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాజ్యాంగ సభ అధ్యక్షుడు వచ్చేసి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. నెక్స్ట్ ముప్పైవ ప్రశ్న, మొదటి ఆహార వ్యవసాయ మంత్రి ఎవరు? ఇక్కడ వచ్చేసి మొదటి ఆహార వ్యవసాయ మంత్రి వచ్చేసి జయరామ్ దాస్ దౌలత్ రామ్. జయరామ్ దాస్ దౌలత్ రామ్. నెక్స్ట్ ముప్పై ఒకటవ ప్రశ్న, మొదటి ఆరోగ్య మంత్రి ఎవరు? రాజ్ కుమారి అమృత్ కౌర్. రాజ్ కుమారి అమృత్ కౌర్. నెక్స్ట్ ముప్పై రెండవ ప్రశ్న, భారతదేశపు మొదటి ఆర్థిక మంత్రి. భారతదేశపు మొదటి ఆర్థిక మంత్రి వచ్చేసి doctor John Mathai. Doctor John Mathai. Next ముప్పై నాలుగవ ప్రశ్న, భారతదేశపు మొదటి ఉప ప్రధాని ఎవరు? ప్రధాని వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ, ఉప ప్రధాని వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్.
నెక్స్ట్ వచ్చేసి ముప్పై నాలుగవ ప్రశ్న, భారతదేశపు మొదటి కార్మిక శాఖ మంత్రి జగజీవన్ రామ్. భారతదేశపు మొదటి కార్మిక శాఖ మంత్రి వచ్చేసి జగజీవన్ రామ్. నెక్స్ట్ ముప్పై ఐదవ ప్రశ్న, భారత జాతీయ ఉద్యమం ఎప్పుడు ఉద్భవించింది? భారత జాతీయ ఉద్యమం వచ్చేసి పంతొమ్మిదవ శతాబ్దంలో ఉద్భవించింది. భారతదేశం అనేది స్వాతంత్రాన్ని ఎప్పుడు పొందింది? భారతదేశం స్వాతంత్రాన్ని వచ్చేసి nineteen forty seven August fourteenth అర్ధరాత్రి కాబట్టి nineteen forty seven August fifteenth అని చెప్పుకోవడం జరుగుతుంది. ఇంతటితో ఈ యొక్క లెసన్ భారత రాజ్యాంగం లౌకికత్వం అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో పార్ట్ వన్ వీడియో అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.